నమస్తే అండి. నేను Lakshmi Tejaswi, clinical and sports nutritionist. So ఈ మధ్య చాలామంది సూప్స్ అనేవి తీసుకుంటూ ఉంటున్నారు. ఎస్పెషలీ ఏదన్నా కోల్డ్, కాఫ్ లేకపోతే జ్వరం ఉన్న వాళ్ళకి, జలుబు, దగ్గు ఉన్న వాళ్ళకి ఎక్కువగా తీసుకుంటున్నారు. ఎవరికన్నా జలుబు, దగ్గు ఉన్న వాళ్ళకి ఎలాంటి సూప్స్ తీసుకుంటే మంచిది? సో ఫస్ట్ అర్థం చేసుకోవాల్సింది, హోమ్ మేడ్ ఇంట్లో చేసిన సూప్ అయితే అన్నిటికన్నా బెస్ట్. బయట మార్కెట్లో దొరికే సూప్ ప్యాకెట్స్ కాకుండా ఇంట్లో తయారు చేసుకోవాలి. అండ్ చాలా సింపుల్. చాలామంది అది చాలా కష్టము, అసలు చేయలేము అని అనుకుంటారు, కానీ యాక్చువల్లీ చాలా ఈజీ. ఇంట్లోనే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ సూప్స్లో ఏం యాడ్ చేస్తే మనకి ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది అండ్ ఈ జలుబు, దగ్గు అనేవి తగ్గుతాయి? సో ఫస్ట్ ఇమ్యూనిటీ పెరగడానికి, ఈ ఇన్ఫ్లమేషన్, జలుబు, దగ్గు తగ్గడానికి మనకి పసుపు అనేది చాలా ఇంపార్టెంట్, మిరియాలు అండ్ వెల్లుల్లి. ఇవి ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని సూప్స్లో వేసుకుంటే, అట్లీస్ట్ ట్రై చేయడం వేసుకుంటే బెటర్. సో మీకు కొంచెం ఘాటు కావాలంటే మిరియాలు వేసుకోవడం బెటరు. పచ్చిమిర్చి, ఎండుమిర్చి అవాయిడ్ చేస్తే బెటర్. ఇది కాకుండా ఎలాంటి కాయగూరలతో సూప్స్ చేయొచ్చు? ఎన్ని కాయగూరలతో చేయొచ్చండి, అన్ని కాయగూరలు మంచివే. And especially broccoli, cauliflower and tomato. Tomato, broccoli ఏంటంటే వైటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. వైటమిన్ సితో మనకు అందరికీ తెలిసిందే, ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది. సో ఇమ్యూనిటీ పెరుగుతుంది కాబట్టి టొమాటో కానీ బ్రోకలీతో సూప్ చేసుకుంటే బెటర్. సో ఇప్పుడు బ్రోకలీ దొరకని వాళ్ళకి దేంతో చేసుకోవచ్చు అంటే క్యాప్సికమ్. క్యాప్సికంలో కూడా వైటమిన్ సి అనేది ఎక్కువగా ఉంటుంది. సో దీనివల్ల కూడా మనకి ఇమ్యూనిటీ పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది అండ్ మనకి జలుబు, దగ్గు కొంచెం తొందరగా తగ్గే అవకాశం ఉంటుంది. సో ఈ క్యాప్సికంతో ఎలా చేయడం సూప్ అంటే, జస్ట్ మామూలుగా కొంచెం వేగనిచ్చి అండ్ బాయిల్ చేస్తే నీళ్ళల్లో కొంచెం పసుపు, కొంచెం మిరియాలు వేసి, వెల్లుల్లి వేసి బాయిల్ చేస్తే కూడా, అండ్ దాంతోపాటు ఇంకేదన్నా కాయగూరలు లైక్ క్యారెట్ యాడ్ చేస్తే కూడా మంచిది. సో వెజిటబుల్ సూప్ లాగా అవుతుందన్నమాట. సో ఈ ఇంగ్రీడియంట్స్తో డెఫినెట్గా సూప్ అనేది చేసుకోవాలి. అండ్ ఏ టైంలో తీసుకోవడం అనేది బెస్ట్? ఈవినింగ్ అండ్ మార్నింగ్ తీసుకోవచ్చు. కానీ ఈవినింగ్ సాయంకాలం స్నాక్ లాగా అన్న తీసుకోవచ్చు 5ంటికి, లేకపోతే డిన్నర్తో పాటు అన్న తీసుకోవచ్చు. ఎస్పెషలీ కొంచెం జలుబు, దగ్గు ఉన్న వాళ్ళకి ఎక్కువగా ఏమీ తినాలనిపించదు కాబట్టి సాయంత్రం పూట ఇస్తే బెటర్. సో చాలామంది ఈ సూప్స్లో కూడా ఈ కార్న్ఫ్లవర్ యాడ్ చేయడం, లేకపోతే ఏదన్నా బియ్యపు పిండి యాడ్ చేయడం, ఇట్లా కొంచెం థిక్ అవ్వాలని ఇట్లా కార్న్ ఫ్లవర్ యాడ్ చేయడం అనేది ఎక్కువ చేస్తూ ఉంటారు. ఇది అవాయిడ్ చేయాలి డెఫినెట్గా. ఎందుకంటే కార్న్ ఫ్లవర్తో మనకి బెనిఫిట్స్ ఏమీ ఉండవు. అది స్టార్చ్ అంటే గంజి పొడి లాంటిది అనమాట. సో మామూలు గంజి పొడి లాంటిదే ఇది కూడా. సో అది మనకి యాక్చువల్లీ ఇన్ఫ్లమేషన్ పెంచుతుంది బాడీలో, కానీ ఇన్ఫ్లమేషన్ తగ్గియదు. సో జలుబు దగ్గు ఉన్న వాళ్ళకి ఈ ఇన్ఫ్లమేషన్ తగ్గించే ఫుడ్స్ మాత్రమే తీసుకోవాలి. గుమ్మడికాయ, ఇంకోటి మిక్స్డ్ వెజిటబుల్ సూప్స్, ఇవి కూడా చాలా మంచివి. దీంట్లో కూడా యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి కాబట్టి వీటితో కూడా సూప్స్ చేసుకోవచ్చు. అండ్ జలుబు దగ్గు ఉన్న వాళ్ళకి కొంచెం నీరసంగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి గ్రీన్ పీస్తో సూప్ చేసుకుంటే ఇంకా మంచిది. ఎందుకంటే గ్రీన్ పీస్లో కూడా ప్రోటీన్ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. సో వెజిటేరియన్స్ వాళ్ళకి కొంచెం వెల్లుల్లి, గ్రీన్ పీస్ యాడ్ చేసుకొని, ఒక ఉల్లిపాయ యాడ్ చేసుకొని సూప్ లాగా చేసుకుంటే అది నార్మల్గా బాయిల్ చేసన్నా తీసుకోవచ్చు గ్రీన్ పీస్, లేకపోతే మిక్సీ వేసి థిక్ సూప్ లాగా కూడా చేసుకొని తీసుకోవచ్చు. సో దీనివల్ల మనకి ఇంకా ఎక్కువగా బెనిఫిట్స్ అనేవి ఉంటాయి. అండ్ గ్రీన్ పీస్తో మనకి ప్రోటీన్ కూడా వస్తుంది కాబట్టి సో బలం కూడా కొంచెం పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. దగ్గున్న వాళ్ళకి అండ్ కోల్డ్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మిరియాల రసం పెట్టుకునే అలవాటు ఎక్కువ ఉంటుంది. అది కూడా ఒక సూప్ లాంటిదే. సో అది కూడా తీసుకుంటే మంచిది. దాంట్లో కొంచెం టొమాటో, మిరియాలు, వెల్లుల్లి ఇవి కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకొని చేసుకుంటే ఇంకా మంచిది. అండ్ ఇది ఎవ్రీడే తీసుకోవచ్చు. జలుబు తగ్గిన తర్వాత అండ్ దగ్గు తగ్గిన తర్వాత కూడా తీసుకోవచ్చు. చాలా మంచిది. ఇది ఇమ్యూనిటీ ఇంకా పెంచి ఇంకా ఎక్కువ పీరియడ్ వరకు ఇమ్యూనిటీ ఉంచేలాగా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఇట్లా ఈ వెజిటబుల్ సూప్స్ అనేవి ఇంట్లో ఫ్రెష్గా చేసుకుంటే మంచిది. ఇప్పుడు బయట దొరికే ప్యాకెట్ సూప్స్ ఎందుకు వద్దంటాము? ఎందుకంటే ఫస్ట్ దాంట్లో సాల్ట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంటే ఉప్పు పదార్థాలు లైక్ సోడియం బెంజోయేట్ అని ఇట్లాంటి ప్రిజర్వేటివ్స్ అనేవి యాడ్ చేస్తారు ఎక్కువగా. సో వీటితో మనకి ఇంకా బెనిఫిట్స్ ఉండవు, కానీ యాక్చువల్లీ అవి మన బాడీకి ఇంకా హార్మ్ చేస్తాయి, హానికరంగా ఉంటాయి మన బాడీకి. సో అందుకు రెడీమేడ్ సూప్స్ అనేవి డెఫినెట్గా అవాయిడ్ చేయాలి. ఎస్పెషలీ బీపీ ఉన్న వాళ్ళకి ఈ సూప్స్ తాగడం వల్ల వాళ్ళ బీపీ ఇంకా ఎక్కువ అయిపోతుంది. సో డెఫినెట్గా అవాయిడ్ చేయాలి. పిల్లలకైనా పెద్దలకైనా ఇవి అవాయిడ్ చేయాలి. అండ్ ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ అనేవి యాడ్ చేస్తారు. ఆర్టిఫిషియల్ ఫ్లేవర్స్ అంటే ఏదన్నా ఆ టేస్ట్ రావడానికి ఇంకా ఎక్కువ ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడము, కెమికల్స్ యాడ్ చేయడం అనేది చేస్తారు. సో దానివల్ల మనకి ఇమ్యూనిటీ తగ్గుతుంది. లేకపోతే ఇమ్యూనిటీ కాకుండా ఈవెన్ ఫ్రీ రాడికల్స్ అనేవి ఎక్కువ చేస్తుంది. ఫ్రీ రాడికల్స్ అంటే ఇవి మనకి బాడీలో ఇన్ఫ్లమేషన్ అనేది ఎక్కువ చేస్తుంది అనమాట. సో డెఫినెట్గా రెడీమేడ్ సూప్స్ అనేవి డెఫినెట్గా అవాయిడ్ చేయండి. అండ్ దీంట్లో కూడా ఈ కార్న్ స్టార్చ్ కానీ కార్న్ ఫ్లవర్ కానీ ఎక్కువగా యాడ్ చేస్తారు. సో దానివల్ల మీకు బెనిఫిట్స్ అనేవి ఏమి ఉండవు కాబట్టి రెడీమేడ్ సూప్స్ అవాయిడ్ చేస్తూ ఇంట్లోనే అన్ని కాయగూరలతో మీరు సూప్స్ అనేది మిక్స్డ్ వెజిటబుల్ కానీ లేకపోతే జస్ట్ ఏదో ఒక్క కాయగూరతో అండ్ గ్రీన్ లీఫీ వెజిటబుల్స్తో కూడా సూప్ చేసుకోవచ్చు. అంటే పాలకూర. పాలకూర చాలా చాలా మంచిది. దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి, వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇంకా ఇమ్యూనిటీ అనేది పెంచుతుంది. సో పాలకూర సూప్ కూడా అందరూ చేసుకొని ఈవినింగ్ టైం తీసుకోవచ్చు. అండ్ జలుబు దగ్గు తగ్గిన తర్వాత కూడా ఈ సూప్స్ కంటిన్యూ చేస్తే ఇంకా మంచిది, ఇమ్యూనిటీ ఇంకా ఇంటాక్ట్గా ఉంటుంది మనకి.